కువైట్లో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా యూసఫ్ కార్గో వారు అదిరిపోయే ఆఫర్లు తీసుకొని వచ్చారు. కువైట్ నుంచి ఇండియాకు మీ కుటుంబానికి సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారా? ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కొత్తగా ఇండియా నుంచి కువైట్కు వచ్చేవారికి ముఖ్య గమనిక, ఎందుకంటే కానీ చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేవారికి ఈ యొక్క ముఖ్య గమనిక హెచ్చరికని చెప్పుకోవచ్చు అనమాట. చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి కాకుండా కొత్తగా వచ్చేవారు బెంగళూరు లేదా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ల నుంచి కువైట్కు రావడం మంచిది. ఎందుకంటే కానీ ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఒక మహిళ అయితే కువైట్కు వస్తూ ఉన్న నేపథ్యంలో చెన్నై ఎయిర్పోర్ట్లో అయితే ఇబ్బంది పెట్టడం జరిగిందనమాట. ఆమె టికెట్ అన్ని బుక్ చేసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడైతే కానీ మెడికల్కు సంబంధించిన సర్టిఫికెట్ ఏదైతే ఉందో అది ఎక్స్పైరీ అయిపోయిందని చెప్పేసి నేను పంపించడం కుదరదని చెప్పేసి ఆమెను వెనక్కి పంపించడం జరిగిందనమాట. అదే మహిళ మనం చూసుకుంటే బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి అయితే కువైట్కి రావడం జరిగిందనమాట. అలాగే తమిళనాడు ఎయిర్పోర్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో మన తెలుగు వారిని, ఆంధ్ర ప్రజలనైతే ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారనమాట. అలాగే మనకు మెడికల్ అయిపోయిన తర్వాత మన యొక్క వీసా మరియు అలాగే మెడికల్కు సంబంధించిన ఏదైతే ఉందో మనకు స్టాంపింగ్ కోసం అయితే ముంబైలోని కువైట్ ఎంబసీకి అయితే వెళ్తుంది. అక్కడ వాళ్ళు స్టాంపింగ్ చేసి మళ్ళా మన యొక్క వీసా అలాగే మన మెడికల్ సర్టిఫికెట్ మీద ఫిట్ అని వేసి ఉంటారు కదా, అదైతే మళ్ళీ వెనక్కి వస్తుంది. మనం టికెట్ బుక్ చేసుకుని ఇమిగ్రేషన్ అన్ని పూర్తి చేసుకుని వెళుతూ ఉంటాం అనమాట. కాబట్టి ఎవరైనా కువైట్కు కొత్తగా వచ్చేవారు ఎవరైతే ఉన్నారో బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి రావడం మంచిదన్నమాట. ఎందుకంటే మన తెలుగు వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోవాల్సిందిగా మరీ మరీ అయితే కోరుతూ ఉన్నాను. అలాగే విజిట్ వీసాల మీద ఎవరైతే కువైట్కు వస్తూ ఉన్నారో వాళ్ళకు పీసీసీ కావాలని చెప్పేసి కొత్త కొత్త రూల్స్ అయితే పెడుతూ ఉన్నారనమాట. కాబట్టి పీసీసీకి అలాగే విజిట్ వీసాకు ఏ సంబంధం లేదనమాట. మనం వర్క్ వీసా మీద కువైట్కు వస్తే కానీ పీసీసీ అవసరం ఉంటుంది. అది పీసీసీ కూడా కువైట్లో అకామా కుట్టుకునేందుకు అయితే పనికొస్తుంది అనమాట. ఎయిర్పోర్ట్కి అయితే సంబంధం ఉండదు. అలాగే మనం చూసుకుంటే మెడికల్ సర్టిఫికెట్ కూడా మనం చూసుకుంటే కువైట్కు సంబంధించింది అనమాట. కానీ ఎయిర్పోర్ట్లో ఏం చూడాలంటే వీసా వ్యాలిడిటీ ఉందా లేదా, పాస్పోర్ట్ సరిగ్గా ఉందా లేదా అని చెక్ చేయాలి. కానీ కువైట్కు మరియు గల్ఫ్ దేశాలకు వచ్చే వారిని చెన్నై ఎయిర్పోర్ట్లో అయితే ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. ఈ విషయాన్ని అయితే గమనించగలరు. చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి వస్తూ ఉన్న మన తెలుగు వారిని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో చొరవ తీసుకుని తిరుపతి ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో తిరుపతి ఎయిర్పోర్టుకు ఇంటర్నేషనల్ హోదా కల్పిస్తూ అనుమతులు వచ్చినా సరే కానీ ఇంతవరకు తిరుపతి ఎయిర్పోర్ట్ మనం చూసుకుంటే అంతర్జాతీయ విమానాశ్రయం కాలేదు. కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా కూటమి ప్రభుత్వం నుంచి మనం చూసుకుంటే రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. ఈ విషయంలో చొరవ తీసుకొని తెలుగువారి యొక్క ఇబ్బందులను తెలుసుకొని దయచేసి ఆ యొక్క తమిళనాడుకు వెళ్ళి తెలుగు ప్రజలు ఇబ్బంది పడకుండా మన యొక్క రేణిగుంట తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచే కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వచ్చేలా అంతర్జాతీయ విమాన సర్వీసులు ప్రారంభించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.